లేదు విద్యార్థులు తీసుకున్నా, లేదు వ్యాపార వర్గాలు తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా సరే ఎంతసేపు కూడా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు వాళ్ళ అవినీతి, వాళ్ళ దోపిడీ, వాళ్ళ వ్యక్తిగత ఆరాధన, స్వార్థం తప్ప ఏం కనిపించట్లే. ఉదాహరణకి మనం మా ఆలోచన చేసుకుంటే, మాట్లాడుకుంటే రైతుల కోసం ఈ 14 నెలలైంది ప్రభుత్వం వచ్చి. నిన్నటి మొన్నటి వరకు కూడా ఏదైతే మనం రైతు భరోసా ఇచ్చే వాళ్ళమో ఓ సంవత్సరం పాటు ఎగ్గొట్టడమే కాకుండా ఇప్పుడు సంవత్సరం తర్వాత ఇస్తున్న కేంద్ర సాయంతో ఇస్తున్న 20,000 రూపాయలు కూడా అప్పుడు రైతు భరోసా ఇచ్చిన ఎవరైతే అర్హులైన వారికి ఇచ్చారో వాళ్ళందరూ కూడా ఇచ్చే పరిస్థితి కూడా రాష్ట్రంలో లేదు. ఓ తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చూసుకుంటే ఇంతకుముందు వచ్చిన రైతు భరోసా సంఖ్య కంటే ఇప్పుడు సుమారు 70-80 వేల మందికి ఇంకా రాలే. ఇది వాస్తవం, లెక్కలు వాళ్ళే చూసుకోమనండి. ఇదేం ఫ్యాబ్రికేట్ కాదు, ఎవరి మీద నిందమోపుతూ చెప్తున్న మాట కాదు. మరి ఎప్పుడు లోపల ఇస్తారు? ఏమైనా సాంకేతిక కారణాలు, సాంకేతికమైన అంశాలు ఉంటే ఆ అంశాలు, ఆ లోపాలని మరి అధికారులే కదా, ప్రభుత్వంలో అధికారులే కదా దాన్ని సవరించవలసింది. లే, అయిపోయింది, ఇది అట్టాసంగా అన్నాము చేశాము అని చెప్పింది. అలా ఒక్క జిల్లాలోనే ఉంటే ఇంకా మేము మిగతా చిన్న జిల్లాలో చూసుకుంటే ఇంకా 35,000 40,000 మొత్తం రాష్ట్రం మొత్తం మీద సుమారు 7-8 లక్షల మందికి ఇంకా ఈ అన్నదాత సుఖీ స్కీమ్ అర్హులైన వారికి అందని పరిస్థితి వాటికి ఉంది. ఒక సంవత్సరం పాటు గాలికి వదిలేశారు. విద్యార్థికి ఇచ్చిన అప్పుడు అమ్మఒడి ఇచ్చేవాళ్ళం, తర్వాత దానికి ఏం పేరు పెట్టారు మహారాజా? తల్లికి వందనం అట్టహాసంగా చెప్పారు. ఇవాళకి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను, ఇంకా 7-8 లక్షల మంది పిల్లలకు అరకొరకుగా ఇంకా 4,000 5,000 రూపాయలు ఇంకా ఇవ్వాల్సిన సందర్భం, నేపథ్యం ఉంది. కేంద్రం నుంచి డబ్బు రావాలంటారు. మరి 1,50,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు కదా, మరి ఎందుకు ఇవ్వట్లేదు?
మా 5 సంవత్సరాల పరిపాలనలో గత 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా సరే 2 విడతలుగా ఏ విద్యార్థికి ఇచ్చిన సందర్భం నేపథ్యం ఉన్నదో చెప్పండి. లే. అంతేకాదు, మొన్నటి రోజు ముఖ్యమంత్రి గారు అట్టాసంగా వీడియో పెన్షన్ ఇచ్చారు. 1,00,000 మందికి ఒకేసారి ఇస్తున్నామని చెప్పి పెద్ద పెద్ద పేపర్లో అడ్వర్టైజ్ చేశారు. ఎవరికి ఇచ్చారు ఆ 1,00,000 మందికి? ఎవరైతే భర్తలు వచ్చి పెన్షన్ తీసుకొని ఆ భర్త వచ్చి చనిపోతే ఆ భార్యకి ఇచ్చారు విడో పెన్షన్ తప్ప గత 14 నెలల కాలమైంది ప్రభుత్వం వచ్చి. ఈ 14 నెలల కాలంలో ఉన్న విడో పెన్షన్లు ఎవరికైనా కొత్త వాళ్ళకి ఒక్కరికి ఇచ్చారో చెప్పండి. లే. పేదవాడి తాలూకా కేంద్రం ఇచ్చే కూలీ మహాత్మా గాంధీ పనికి ఆహార పథకం సుమారు ఎప్పుడు కూడా దేశ చరిత్రలో రాష్ట్ర చరిత్రలో లేదు. గత టర్మ్లో అయితే ఒక 2 నెలల కింద అయితే సుమారు 100 రోజులు, ఇది 8 వారాలు, ఇప్పుడు అప్పుడే ఇప్పటికి 7 వారాలు అయింది. వాళ్ళకి వచ్చి కూలి ఇవ్వక ఎలా బతుకుతాడు పేదవాడు? వాడు రోజువారీ కూలి ఇవ్వకపోతే పని చేయించుకొని ఎప్పుడైనా ప్రభుత్వాల్లో ఆలస్యమైందంటే ఒక 5 రోజులు అయింది, వారం అయింది, కొంప మునిగిపోతే 10 రోజులు అవుతే అది ఎక్కువ. అలాంటిది ఇప్పుడు 100 రోజులు అయిపోతుంది. దగ్గర దగ్గర 7 వారాలు అయింది, గతసారి అయితే 100 రోజులు అయింది, ఇప్పుడు 7 వారాలు అయింది. ఇంకా ఎప్పుడు ఇస్తారో తెలియదు. ప్రభుత్వం ఎంతో అట్టాసంగా చెప్పారు, ఓ రోడ్లకు వచ్చి గుంతలు పడిపోయి మా ప్రభుత్వం వస్తుంది, ఇప్పుడు వెంటనే 100 రోజుల్లో గోతులన్నీ కప్పేస్తాం, గతకలు లేకుండా చేసేస్తాం, అద్దాల్లా చేసేస్తామని చెప్పి గంభీరంగా వాగ్దానాలు చేశారు, పత్రికల్లో ప్రకటనలు చేశారు, ఉపన్యాసాలు ఇచ్చారు. పదండి ఏ రోడ్డుకి వెళ్దాం, పదండి ఏ రోడ్డు గతకలు లేకుండా చేశారు. కనీసం 20% రోడ్లనైనా పూర్తి చేశారా మీరు? చేసిన వాడికి వచ్చి కనీసం 1 రూపాయి బిల్లు ఇచ్చారా?
ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఓ గ్రామాల్లో వచ్చి వాళ్ళందరికీ డబ్బుని గత ప్రభుత్వంలో డైవర్షన్ చేశారు, పని చేయలేదని చెప్పారు. చేసినప్పటికీ ఏం చేసినప్పటికీ కూడా ఇబ్బందులు లేకుండా ఎప్పుడో ప్రభుత్వం ప్రయత్నం చేస్తాం. 15th finance ఎందుకు దగ్గర ఇప్పటికొచ్చి ఇవ్వలేకపోయిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు ఇంటింటికి కుళాయిలు ఇస్తానన్న ఆ స్కీముల్ని మీరు వచ్చి ఇంకా ప్రారంభించి ఆ పనులు ప్రారంభించలేదు? 14 నెలల కాలం అయింది. మరి ఎప్పుడు ప్రారంభిస్తారు ఉండిపోయిన కార్యక్రమాన్ని? ఎంతసేపు ప్రభుత్వం వచ్చి మాటలు చెప్పడం తప్ప పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. పర్యవేక్షణ లేదు, కమిట్మెంట్ లేదు, ప్రజల పట్ల నిబద్ధత లేదు. రోజు మనం పత్రికలు చూసుకున్నా, టీవీలు చూసుకున్నా, ఏం చూసుకున్నా ఏదో ఒకటి రెండు టీవీల్లో ఏబిఎన్లోనూ లేకపోతే TV5లోనూ టీవీలోనూ తప్ప మిగతా ఏది చూసుకున్నా రాష్ట్రంలో మహిళల మీద వచ్చే అత్యాచారాలు, లేకపోతే పిల్లలు వచ్చే కిడ్నాపులు, లేకపోతే దౌర్జన్యాలు, దోపిడీలు, లేదా బహిరంగంగా వీధుల్లోనే హత్యలు, పూర్తిగా లా అండ్ ఆర్డర్ సర్వనాశనం అయిపోయింది రాష్ట్రంలో. ఎవరికి అకౌంటబిలిటీ లేదు, ఏ ఒక్కరికి కూడా. ఈ రకంగా ప్రభుత్వం వచ్చి ఏమైనంటే వైసీపీ పరిపాలనని మళ్ళీ 10 సార్లు మమ్మల్ని రామనామ స్మరణలాగా వైసీపీ జగన్మోహన్ రెడ్డి, వైసీపీ జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇదే పాట. దానికి కూడా సమాధానం చెప్తా అడుగుతున్నాం మీ ద్వారా. అయ్యా వాళ్ళు ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఇప్పుడు జరుగుతున్న శాంతి భద్రతల విషయం కానీ, లేకపోతే నేను ఇప్పుడు చెప్తున్న సంక్షేమ కార్యక్రమాల్లో అంశం కానీ, గత 5 సంవత్సరాల తాలూకా యూనిట్గా తీసుకోండి, ఈ 14 నెలల కాలాన్ని ఒక యూనిట్గా తీసుకోండి. ఎక్కడ ఏది రేటింగ్లో ఏం జరిగిందో ఒకసారి చూసుకోండి. 5 సంవత్సరాల్లో జరిగిన క్రైమ్ రేట్ని, ఈ 14 నెలల కాలంలో జరిగిన క్రైమ్ రేట్ని బేరేజ్ చేయండి. మేమేమి ఇంకా రాబోయే 5 సంవత్సరాలు కలిపి వేయమని చెప్పట్లే, ఇప్పుడు జరిగిన 14 నెలలు. అంతెందుకండి, చిన్నపిల్లలు పెడితే మధ్యాహ్న భోజనాన్ని కలుషిత ఆహారం పెట్టిన సందర్భ నేపథ్యాలు 5 సంవత్సరాల్లో ఎన్ని జరిగాయో, ఎక్కడో అక్కడ ఇక్కడ ఏదైనా జరిగితే అంతకంటే రెండింతలు ఈ 14 నెలల కాలంలోనూ జరిగాయి. కారణం ఏంటి? ఇందాక చెప్పాను కదా, పర్యవేక్షణ లేకపోవడం, బాధ్యత లేకపోవడం, బాధ్యతారహితంగా ప్రవర్తించడం, ఇవి కారణాలు. అందుకోసం మీకు ఇవాళ మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి, రాష్ట్ర ప్రజలు తెలియడానికే ఇవాళ మీతో ఈ సంభాషిస్తున్నా. ఇదేనా పరిపాలన? మంచి పరిపాలన? దేంట్లో మీరు అంతెందుకు భూ కబ్జాలు, దోపిడీలు ఇక్కడ రాజమండ్రిలో చూసుకున్నా, విజయవాడలో చూసుకున్నా, లేకపోతే విశాఖపట్నంలో చూసుకున్నా, తిరుపతిలో చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా సరే ఎవరు అంటే మంత్రులు, ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు, లేదంటే వాళ్ళ ఒత్తాసపడిన తాబేదారులు వీళ్ళు. ఇది వాస్తవం కాదా? నిజం కాదా చెప్పండి? వీటికి అన్నిటికంటే ప్రమాదకరమైన ఒక అంశం, ఎంతో ఈ ప్రభుత్వం వచ్చి ఎంత నిర్లక్ష్యంగా మన రాష్ట్రంలో మన ప్రజలతోని ఎలాగా వాళ్ళు చెలగాటం ఆడుకుంటున్నారో ఒకసారి మనం చేస్తాం. మనందరి తాలూకా విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు ఒక నినాదంతో సుమారు 32 మంది బలిదానంతో విశాఖ ఉక్కును ఆ రోజు మనం సాధించుకున్నాం. అలాంటి ఉక్కు ఫ్యాక్టరీని ఇవాళ ప్రైవేటైజేషన్ చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం మీదనున్న కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే నిమ్మకు నూరెత్తినట్టు వచ్చి ఉన్నది ఈ ప్రభుత్వం. అసలు ఆలోచన చేయట్లేదు ఈ కార్యక్రమాన్ని, దాన్ని ప్రతిఘటించట్లేదు ఈ నాయకులు.
నిన్నగాక మొన్న ఆ స్టీల్ ప్లాంట్ ఉన్న పవర్ ప్లాంట్ని ప్రైవేట్ వ్యక్తులతో సర్వీసింగ్ చేయడం, ప్రైవేట్ వ్యక్తులకు వచ్చి దాన్ని ఇవ్వడానికి టెండర్ పిలిచిన అంశం మనందరం చూస్తాం పేపర్లోను టీవీల్లోనూ అన్నింటిలో. ఆ డేట్లు కూడా ఇప్పుడు ఇచ్చారు. అది కాకుండా ఇంకో 32 డిపార్ట్మెంట్లు మరి ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. ఎందుకు ఈ కూటమి నేతలు వచ్చి అడ్డుకోవట్లేదు? ఆ రోజు గొప్పగా చెప్పారే, నినాదాలు చేశారే, కొందరు ఎమ్మెల్యేలు అయితే రాజీనామాలు చేశారే. ఇవాళ అధికారంలోకి వచ్చిన నాయకులు ఏం చేస్తున్నారు? ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, లేదు ఈనాడు ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, లేదు ఈ ప్రాంతంలో తిరుగుతున్న భారతీయ జనతా పార్టీ చెందిన మరి మంత్రులు కానీ అట్టాసంగా చెప్పారే. ఆ రోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడారే. ఈరోజు ఎందుకు ఏమయ్యాయి మీ తాలూకా నోరులు? ఏమైంది మీ తాలూకా కర్తవ్యం? ఇవాళ అడుగుతున్నాం. ఏదైనప్పటికీ కూడా ఆ రోజు మా నాయకుడు మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు చెప్పిన మాట, తప్పించేది కూటమి ప్రభుత్వం కానీ వస్తే విశాఖపట్నం ప్రాంతంలో వచ్చి ఇక్కడ శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు కానీ కూటమి వ్యక్తులు గెలిస్తే విశాఖ స్టీల్ ప్లాంట్కి మీరు పచ్చ జెండా చూపినట్లు అని అనుకుని భావించి దీని ప్రమాదకరం వస్తుంది, మీరు గుర్తుంచుకోండి ఆ రోజే హెచ్చరించారు. ఆ రోజే హెచ్చరించారు. స్వయానా ప్రధానమంత్రి వస్తే ఆ వేదిక మీద నుంచే ముఖ్యమంత్రి స్థానంలో అర్థించారు. ఇది మా అందరి తాలూకు అభిలాష, మా కోరిక, దీన్ని ప్రైవేటిజం చేయకూడదని. 16 సార్లు ముఖ్యమంత్రి వచ్చి ఢిల్లీ వెళ్ళాడు ఈ మధ్యకాలంలో, ఈ 14 నెలల కాలంలో నెలకు ఒకసారి కంటే ఎక్కువ వెళ్ళిన నేపథ్యంలో మరి ఏమిటి సాధించారు? ప్రధానమంత్రి స్వయాన విశాఖపట్నం వచ్చినా లేకపోతే ఆంధ్ర రాష్ట్రం వచ్చినప్పుడు ఎందుకు ఆయన నోటితో చెప్పించట్లేదు? ఎందుకు ఆ వేదిక మీద నుంచి మీరు అడగట్లేదు? ఎవరిని పంప పెడతామని? ఏమైనప్పటికీ కూడా వైఎస్ఆర్సీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో దాని గురించి పోరాటాన్ని ఉధృతం చేస్తాం. మాతో కలిసి వచ్చిన ఎవరినైనా అందరినీ కలుపుకుంటాం. అందరితో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమించి దాన్ని ఆపడానికే మా వంతు ప్రయత్నం చేస్తాం, ఆపుతాం కూడా.
సిగ్గుండాలి. మన యనమడుగురు మా పార్లమెంట్ సభ్యులు వచ్చి వెళ్ళి ప్రధానమంత్రి కలుస్తారు, ప్రైవేట్ ఫ్యాక్టరీకి వచ్చి ప్రైవేటు పరిశ్రమకు వచ్చి రాయితీలు ఇమ్మని. అందులో మరి మన ప్రాంతానికి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు కూడా ఉన్నారు. ఈ రాష్ట్రానికి సంబంధించిన ఉక్కు ఫ్యాక్టరీ అయినప్పుడు కూడా ముఖ్యంగా మన ప్రాంతానికి సంబంధించింది ఆ ఫ్యాక్టరీ. మన అందరి తాలూకా మన కుటుంబం తాలూకా పిల్లల తాలూకా భవిష్యత్తుకు సంబంధించిన అది ఫ్యాక్టరీ విశాఖ ఉక్కు కర్మాగారం. ఏ ముఖం పెట్టుకుని వెళ్తారండి? మరి ఇప్పుడు నేపథ్యంలో మరి దాంతోపాటు విశాఖ ఉక్కు గురించి ఎందుకు మీరు మాట్లాడలే? ఎందుకు ఆ అంశాన్ని మీరు మెన్షన్ చేయలే? చేయవలసిన బాధ్యత ప్రజాప్రతినిధిగా మీకు లేదా? అందుకే చెప్తున్నాం. అంతేకాదు, ఏ అంశం తీసుకున్నా సరే మనం ఇవాళ ప్రభుత్వం పరిపాలన గాలికి వదిలేసి మా ఇంటికి వస్తే ఏమిస్తావు, మీ ఇంటికి వస్తే మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు అనే సందనంగా ఇవాళ కింద స్థాయి నుంచి మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆఫీస్ వరకు కూడా ఇదే కార్యక్రమాల్లో ఇవాళ ఉన్నారు. ఇంకో పనులే. ఇవాళ ఎన్నో సమస్యలు రైతాంగానికి సంబంధించి ఫోర్కాస్ట్, ఒక యూరియా బస్తాన్ని ఇవ్వలేని పరిస్థితుల్లో ఇది ఈ ప్రభుత్వం ఉందంటే ఆలోచన లేదండి. రాష్ట్రంలో ఎన్ని యాకరేజ్ వచ్చి మనం వచ్చి సోయింగ్ చేస్తాము, ఎంత యూరియాని వచ్చి మనకి డిమాండ్ ఉంది, ఆ డిమాండ్ తగ్గట్లు ఎంత మనం ఎంత ప్లేస్ చేసాము, అది వచ్చి ఎంత బఫర్ స్టాక్ పెట్టుకోవాలి, ఎంత చేయాలి, ఎస్ఓపీలు కదా ఇదేమి కొత్త కాదు కదా. మరి ఎందుకు చేయలేకపోయారు? పోనీ మీద ఉన్న ప్రభుత్వం ఇది కాదా? పోనీ ఏమి యూరియాని వచ్చి వాళ్ళు చెప్పకుండా అడుగుతున్నా అనడానికి మనతో మరి పని తెచ్చుకోకపోతే ఎందుకు వాళ్ళు మీరు అంత ఒత్తాసు ఉన్న మీ ప్రభుత్వమే కదా, కొల్లిన ప్రభుత్వమే కదా. దాన్ని బట్టి మీ బాధ్యత లేదు, రైతాంగం పట్ల మీకు వచ్చి బాధ్యత లేదు, వాళ్ళ గురించి ఆలోచించే సమయం మీకు లేదు.
ఏ కార్యక్రమం చేసినా దాంట్లో లాభాన్ని, దాంట్లో లావాదేవీలు చూడాలని. గత 15 రోజులు, నెల రోజులు ఈ 14 కాలం చూసుకుంటే ఎక్కడ చూసుకున్నా శాసనసభ్యుల మీద, పార్లమెంట్ సభ్యుల మీద ఆరోపణలు, మంత్రుల మీద ఆరోపణలు, ఆరోపణలు ఏంటి? వాస్తవాలు, వాస్తవాలు. ఎవరైతే క్రిమినల్స్ ఉంటారో వాళ్ళకి ఒత్తాసులు. ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళ మీద వచ్చి కేసు పెడతామని అబద్ధాలు చెప్తారు, కేసు పెడతామంటారు. నేను చెప్పిన అబద్ధాలా? పెట్టండి కేసులు. చెప్పాను కదా ఇప్పుడు నేను చెప్పినండి. మరి చంద్రబాబు నాయుడుకో చెప్పిన అన్ని అబద్ధాలు కదా, మీరు ఇచ్చిన వాగ్దానాలు అబద్ధాలు కదా, మీరు నెరవేర్చలేదు కదా. మరి మీ మీద కేసు పెట్టాలా లేకపోతే మా మీద కేసు పెట్టాలా చెప్పండి? ఎవరి మీద కేసు పెట్టాలి? చూస్తున్నాను నిన్న మొన్న ఏ మంత్రి నోటు చూసినా ఎవరు చూసినా ఓ కేసులు పెడతారు. ఏంటి కేసులు పెడతారు? ఏం కేసు?